ఆంధ్రప్రదేశ్లో పోలింగ్ తర్వాత జరిగినటువంటి హింస అది ఏ స్థాయిలో పెట్టరేగిపోయిందో చూసాం. ఎక్కడైతే పోలీస్ అధికారులు మార్చబడ్డారో, పురంధరేశ్వరి గారు చెప్పినటువంటి లిస్టు ప్రకారం ఎవరిని ఏ ప్లేస్లో తీసేసి కొత్త వాళ్ళని ఆ ప్లేస్లోకి పోస్టింగ్ ఇచ్చారో అటువంటి చోట్ల తీవ్రమైన హింస జరిగింది. దీని మీద సిట్ వేయడం, సిట్ విచారణ చేస్తూ ఉండడం, ప్రాథమిక నివేదిక కూడా ఆల్రెడీ డీజీపీకి ఎలక్షన్ కమిషన్కి వెళ్ళిపోయింది. ఈ క్రమంలో ఇది ఒక ఇంటెలిజెన్స్ ఫెయిల్యూర్ అని చెప్పి కూడా కొన్ని ఏమంటారు కొంతమంది విమర్శలు చేశారు, కొంతమంది వాళ్ళ అభిప్రాయాలను కూడా చెప్పారు. And at the same time counting మీద చాలామంది దృష్టి మళ్ళింది. అధికార వైసీపీ పదే పదే ఈసీకి ఫిర్యాదు చేస్తూ ఉంది, కౌంటింగ్ రోజు హింస జరుగుతుంది, కౌంటింగ్ రోజు అల్లర్లకు ప్లాన్ చేస్తున్నారు, అంతకు 2 రోజుల ముందు నుంచే అదనపు బలగాలు మోహరించండి, కేంద్ర బలగాలు. సో ఈ అల్లర్లకు వీళ్ళు ప్లాన్ చేస్తున్నారు, ఓడిపోతామని చెప్పి కుట్రకు పన్నాగాలు పన్నుతున్నారని వైసీపీలో ముఖ్యమైన నేత సజ్జల రామకృష్ణారెడ్డి గారు కూడా ఇటువంటి వ్యాఖ్యలు చేయడాన్ని మనం డెఫినెట్లీ గమనించాలి. సో ఇవన్నీ ఇలా జరుగుతూ ఉండంగానే బేసిక్గా ఎప్పటికప్పుడు ఏదైనా కనుక కీలకమైన సందర్భాల్లో మరీ ముఖ్యంగా ఇంటెలిజెన్స్ అనేవి ప్రభుత్వానికి నివేదికలు ఇస్తూ ఉంటాయి. ఎక్కడ అంటే ప్రధానంగా ఇంటెలిజెన్స్ చాలా కీలకం కదా. సో తాజాగా కౌంటింగ్ తర్వాత రాష్ట్రంలో కొన్ని చోట్ల అల్లర్లకు ఆస్కారం ఉంది అని, మరీ ముఖ్యంగా పిఠాపురంలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి అని, పిఠాపురంలో అల్లర్లు హింస చెలరేగే అవకాశం ఉంది కౌంటింగ్ రోజు అని చెప్పి ఇంటెలిజెన్స్ నుంచి ప్రభుత్వానికి ఒక బిగ్ అలర్ట్ వచ్చింది పిఠాపురంలో. ఒక్కసారిగా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఎందుకంటే ఒకవేళ అక్కడ పవన్ కళ్యాణ్ గెలిచాడు అనుకుందాం, వైసీపీ ఏమి పెద్దగా ఓవర్ రియాక్ట్ అవ్వదు, నో డౌట్. వైసీపీ ఏమి పెద్ద ఓవర్ రియాక్ట్ అవ్వదు. పవన్ కళ్యాణ్ వాళ్ళ అభిమానులుగా ఒక సీటే కావాలి, వైసీపీకి 170 నియోజకవర్గాల మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది. వాళ్ళ పని వాళ్ళు చేశారు, వాళ్ళు ఓడినా గెలిచినా, మరి ముఖ్యంగా వాళ్ళు కనుక ఓడితే పెద్ద హింస అల్లర్లు అటువంటి పని నోవే, నో డౌట్. పిఠాపురంలో ఆ ఛాన్స్ లేదు, వైసీపీ ఆ పని చేయదు. అయినా పిఠాపురంలో అటువంటి హింస చేయాలి, అల్లర్లు చేయాలి అంటే పవన్ కళ్యాణ్ ఓడిపోతేనే ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ అభిమానులు, వాళ్ళ అతి, మరీ ముఖ్యంగా కొందరి అతి ఏ స్థాయిలో ఉంటుంది మీకు తెలుసు, నాకు తెలుసు. సినిమా థియేటర్లోనే కేకులు కోసి బీర్లు తాగి స్క్రీన్ కోసేసే బ్యాచీలు. ఓ ఈయన దైవాంశ సంభూతుడని ఈయన ఓడిపోతే ఇంకా అదేదో ఇంకా పెద్ద ప్రజాస్వామ్యం నాశనం అయిపోయిందని చెప్పి వాళ్ళ ఫీలింగ్. అందుకని చెప్పి ఎలాంటి వాటికైనా తెగబడే ఆస్కారం ఉంటుంది. మరి ఇప్పుడు ఇంటెలిజెన్స్ పిఠాపురంలో అల్లర్లు హింస జరిగే అవకాశానికి సంబంధించి స్పెసిఫిక్గా మెన్షన్ చేసి నివేదిక ఇవ్వడం వెనక ఏం జరుగుతుంది? పవన్ కళ్యాణ్కి అన్న కష్టమైన పరిస్థితులేనా? అంత ఈజీగా లేదా? లేదంటే ఏమంటారు, ఒకవేళ ఓడిపోయే పరిస్థితి వస్తే అల్లర్లు జరుగుతాయి కాబట్టి ముందే భద్రతా బలగాలను ముందే జాగ్రత్త చర్యలు తీసుకుంటే బెటర్ అని చెప్పి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఇచ్చిందా తెలియదు. కానీ పిఠాపురంలో హింస అల్లర్లకు అవకాశం అని చెప్పి వాళ్ళు ప్రభుత్వాన్ని అలర్ట్ చేయడం డెఫినెట్లీ మనం నోట్ చేసుకోవాల్సిన పాయింటే.